NavaChaitanya competition YouTube ఛానల్కి స్వాగతం. క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇస్తున్న నవచైతన్య కాంపిటీషన్ ఇప్పుడు మీ ముందుకు క్విక్గా రివిజన్ చేసుకునేందుకు, ఈజీగా చదువుకునేందుకు, ఇంపార్టెంట్ పాయింట్లను ఐడెంటిఫై చేసేందుకు గాను వీడియో పాఠ్యాంశాలను కూడా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ వీడియోలో భాగంగా, ఈ వీడియో సిరీస్లో భాగంగా ఈ వీడియోలో అయితే మనం పదవ తరగతి బయాలజీలో ఏడవ పాఠ్యాంశంలో రెండో వీడియో ఇది. పిండి పదార్థంపై లాలాజలం యొక్క చర్యలు ఏ విధంగా ఉంటాయి, పరీక్షలో అడిగేటటువంటి ప్రశ్నలు ఏమిటి ఒకసారి రివ్యూ చేద్దాం. అనియంత్రిత నాడీ వ్యవస్థ చర్యల వల్ల లాలాజల గ్రంథులు లాలాజాన్ని స్రవిస్తాయి. ఇక్కడే మీకు ఒకటో ప్రశ్న. సాధారణంగా లాలాజల గ్రంథులను నియంత్రించే వ్యవస్థ ఏది? అనియంత్రిత నాడీ వ్యవస్థ. ఇది ఆహారాన్ని తేమగా చేసి నమిలి మింగడానికి అనుకూలంగా తయారు చేస్తాయి. అప్పుడు ఆహారం జీర్ణం ముద్దగా మారుతుంది. దీన్నే బోలస్ అంటారు. అంటే ఇప్పుడు ఆ ప్రశ్న అడిగే విధానం అనేది మనకు మారింది కాబట్టి ప్రశ్న కాన్సెప్ట్ ఓరియంటెడ్గా మీకు అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కాన్సెప్ట్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకు బోలస్ విషయంలో సరికానిది ఏది అని అడిగాడు అనుకోండి. లాలాజల గ్రంథులు లాలాజలాన్ని స్రవిస్తాయి. ఈ లాలాజలాలు ఆహారాన్ని తేమగా మారుస్తాయి. తేమగా మారినప్పుడు మాత్రం ఆహారాన్ని బోలస్ అంటాము. పైవన్నీ ఏది కాదని అడుగుతాడు అనమాట. ఇప్పుడు మన ప్రతి పాయింట్ పైన అవగాహన ఉన్నప్పుడు మాత్రమే సరైన సమాధానం ఎంచుకోవడానికి అవకాశం ఉంటుంది. కావున ప్రతి పాయింట్ మా పాయింట్ను కూడా మనం చక్కగా చదువుకోవాల్సి ఉంటుంది. నాలుక సహాయంతో మింగడం వలన ఇది ఆహార వాహికలోకి చేరుతుంది. లాలాజలం నుండే లాలాజల ఎంజై ఎం ఎమైలేజ్ అంటాం. అంటే లాలాజలం నుండే ఎంజైమ్కి రెండు పేర్లు అయితే ఉంటాయండి. ఒకటి ఎమైలేజ్ అంటాము, లేదా టైలిన్ అని కూడా అంటాం అనమాట. అనే ఎంజైము పెద్ద పిండి పదార్థ అణువులను చిన్న చిన్న అణువులుగా మారుస్తుంది. అంటే సాధారణంగా చక్కెరలుగా మారుస్తుంది. మింగే క్రియా యంత్రాంగం కూడా నాడీ సమన్వయంతోనే పనిచేస్తుంది. ఈ మింగడం కూడా ఇంతకుముందు మనం చెప్పుకున్నాము వీడియోలో, మనకి ఐదవ కపాలనాడి అయితే నియంత్రిస్తుందన్నమాట. మెదడు కాండం దగ్గరలోని మజ్జాముఖంలో ఈ నియంత్రిత కేంద్రం ఉంటుంది. దంతాలు నాలుక సహాయంతో ఆహారాన్ని నమిలి చూర్ణం చేయడం వల్ల ఆహార పదార్థాల పరిమాణం మింగడానికి అనువుగా మారుతుంది. అంటే మనం తీసుకున్న ప్రతి పదార్థం కూడా నేరుగా మనం మింగడానికి అవకాశం ఉండదు. అంటే వాటిని చిన్న ముక్కలుగా చేసిన తర్వాత మాత్రమే మనం ఏం చేయగలం, వాటిని మనం జీర్ణం చేసుకోగలం అనమాట. అంటే మింగగలం. కాబట్టి వాటి మింగడానికి అనువుగా మార్చడం కూడాను దంతాలు నాలుక లాలాజలానికి సహాయం చేస్తుంది. ఆహార పదార్థపు ఉపరితల పరిమాణం పెరగడం వల్ల లాభం ఏమిటి అంటే ఎంజైమ్లు పనిచేసే స్థలం పెరుగుతుంది. ఆహారాన్ని నమలకుండా మింగితే ఏం జరుగుతుంది? ఆహారం సులభంగా జీర్ణం చూడండి, నమలకుండా మింగితే ఏమవుతుంది? సులభంగా జీర్ణం కాదు. గుర్తుపెట్టుకోండి, ఆహారాన్ని నమలకుండా మింగితే ఏం జరుగుతుంది అంటే ఆహారం జీర్ణంగా సులభంగా జీర్ణం కాదు. లాలాజల ఎంజైమ్ ఆహారంపై చర్య జరపడానికి మాధ్యమ స్వభావం ఏమిటి అంటే లాలాజలం అంటే మనకు క్షారయుతంగా ఉంటుంది, దానివల్ల ఈ లాలాజల ఎంజైమ్ కూడాను క్షారంగానే పనిచేస్తుంది. నోటిలో పీహెచ్ మారుతూ ఉంటుందని నీవుని అభిప్రాయపడుతున్నావా? మౌను. ఎందుకంటే మనం తినే ఆహారాన్ని బట్టి దాని పీహెచ్ అనేది మారుతూ ఉంటుంది. పీహెచ్ విలువ ఏడు కన్నా ఎక్కువైతే క్షారమని, పీహెచ్ విలువ ఏడు కన్నా తక్కువైతే ఆమ్లమని, పీహెచ్ విలువ ఏడు ఉంటే తటస్థం అని అంటాము. స్రవించబడిన లాలాజలం ఆహారాన్ని క్షార మాధ్యమంలోకి మార్చడానికి తోడ్పడుతుంది. లాలాజల ఎమైలేజ్ ఆహారంలో ఆహారంతో చర్య జరుపుటకు ఈ మాధ్యమం అనుకూలిస్తుంది. ఎప్పుడైతే మనకి లాలాజలం పీహెచ్ అంటే నోటిలో తిన్న ఆహారం యొక్క పీహెచ్ అనేది ఏడు కన్నా ఎక్కువ అవుతుందో అప్పుడు అది క్షారంగా మారుతుంది. ఆ క్షారంగా మారిన తర్వాత ఎమైలేజు తేలిగ్గా పనిచేస్తుంది. నోటిలో జరిగే జీర్ణక్రియలో తోడ్పడే వివిధ వ్యవస్థలు ఏవి అని పిల్లలకి సంబంధించే క్వశ్చన్ అనమాట. చూద్దాం. అంతేకాకుండా మనకు అడిగే ప్రశ్న ఏంటంటే పగలు నిద్రించినప్పుడు సొంగ అంటే లాలాజలం ఎందుకు కారుతుందని అడిగాడు అనమాట. అంటే సాధారణంగా మనిషి నిశాచరుడు అంటే ఇట్లా దినాచరులు అంటాము, నిశాచరుడు కాదు దినాచరుడు. నిశాచర జీవులు అంటే రాత్రిపూట మాత్రమే సంచరించేవి. దివాచరులు అంటే పగటి మాత్రమే సంచరించేటటువంటి జీవులు. అంటే మనిషి పగలంతా సంచరిస్తాడు, రాత్రి పడుకుంటాడు. కాబట్టి మనం ఏమంటాం, దివాచరులు అంటాం. కొన్ని రాత్రి వేళలో తిరుగుతాయి, పగల వేళలా విశ్రాంతిగా ఉంటాయి. వాటిని నిశాచరులు అంటాం అనమాట. అంటే మన జీర్ణ వ్యవస్థ పగటి వేళ చురుగ్గా ఉండడం వలన అది ఇలా ఆహారాన్ని స్వీకరించి జీర్ణక్రియ జరపడానికి సిద్ధంగా ఉంటుంది. అందుకే పగటి వేళగానే మనం నిద్రిస్తే నోటి ద్వారా స్రవించే లాలాజలం తలదిండును తడుపుతుందనమాట. కానీ రాత్రి వేళ ఇలా జరగదు. సాధారణంగా ఒక రోజులో మనం ఒకటి నుండి ఒకటిన్నర లీటర్ల లాలాజలాన్ని ఉత్పత్తి చేస్తూ ఉంటాము. ఇది మనకిచ్చేటటువంటి సమాచారం. కొన్ని నిశాచర జీవులు రాత్రిపూట చురుగ్గా ఉంటాయి, పగటిపూట విశ్రాంతి తీసుకుంటాయి. దివాచరులు పగటిపూట చు చురుగ్గా ఉండి రాత్రిపూట విశ్రాంతి తీసుకుంటాము. ఇక తర్వాత ఆహార వాహిక చూద్దాం. ఆహార వాహికలో మనకి ఆహారం ఎలా కదులుతుంది? ముద్దగా నమిలిన నమిలి మింగిన ఆహారం పెరిస్టాలిక్ కదలిక ద్వారా జీర్ణాశయంలోకి చేరుకుంటుంది. ఫస్ట్ వన్ నోటి నుండి జీర్ణాశయంలోకి వెళ్ళిందనమాట. ఓకే, గోడలు శ్లేష్మాన్ని స్రవిస్తాయి. అంటే ఈ జీర్ణాశయం గోడల్లో మనకి శ్లేష్మం అనేది ఉత్పత్తి అవుతుంది. తదనుగుణంగా ఆహారానికి జీర్ణాశయ గోడలకి మధ్యన ఒక రక్షణ వలయంలో ఏర్పడుతుంది. ఆహారవాహిక గోడలు స్థితిస్థాపక శక్తి గల నునుపు కండరాలను కలిగి ఉంటాయి. మనం ఏదైతే ఆహారనాళం తీసుకుంటున్నామో, ఆహార వాహిక తీసుకుంటున్నామో దాని గోడలు ఎలా ఉంటాయంటే తేలిగ్గా ఉండి స్థితిస్థాపక శక్తిని కలిగి ఉంటాయి. అంటే ఆహారాన్ని ముందుకు తోయడానికి సంకోచ సడలికల వల్ల గోడ కండరాలు తరంగంలాగా కదలిక వస్తాయి. ఇవి పొడవైన గొట్టం వంటి నిర్మాణం. దీనిపై భాగం గ్రసనగా కలుపుతుంది, క్రింది భాగం జీర్ణాశయాన్ని కలుపుతుంది. ఇక్కడ ఆహారం అనేది ఏమవుతుంది, ఇక్కడ ఉండేటటువంటి ఈ ఆహార యొక్క వాలం అనేది సంకోచము సడలికలు అవ్వడం వల్ల లోపల ఉన్న ఆహారం అనేది వలయాలు వల అంటే మనకేమని చెప్తాం, కెరటాలు కెరటాలుగా పంపించడం అనేది జరుగుతుంది, దశలు దశలుగా. దీన్నే మనం పెరిస్టాలిక్ కదలిక అంటాము. నోటిలో నమలబడిన ఆహారం మింగడం ద్వారా నెట్టబడి ఆహార వాహికలోకి చేరుతుంది. ఆహారం ఆహారాన్ని మింగటంలో ఏ ఏ వ్యవస్థలు పని కలిసి పనిచేస్తాయి, కింది రేఖాపటం చూసి చెప్పండి అని అన్నాడు అనమాట. ముందుగా ఉపజిహ్వక పైకి కదలడం, ఆహార వాహిక సంవరణి కండరం సడలడం అంటే అది విడుదలవ్వడం, కండర వ్యాకోచం, కండరం లమ మళ్ళీ సడలడం, ఆహారం ముద్ద, కండ యథార్థమని ఇస్తూ మన ఒక వరుస క్రమం అయితే ఇవ్వడం జరిగింది ఇక్కడ. సో ఆహార వాహిక ఏ విధమైన నిర్ణ నిర్మాణాన్ని కలిగి ఉంటుందంటే పొడవైన గొట్టం వంటి నిర్మాణం మనందరికీ తెలిసిందే. ఆహార వాహికలు ఆహారాన్ని ఆహారం ప్రయాణించడానికి శ్లేష్మ స్తరం ఎలా ఉపయోగపడుతుంది అంటే చెప్పాం, ముద్దగా జిగటగా ఉంటుంది, జారడానికి సహకరిస్తుంది. ఆహార వాహికలు ఆహారం ఎలా కదులుతుంది, ప్రయాణిస్తుందంటే పెరిస్టాలిక్ కదలిక ద్వారా కదులుతుంది. ఆహార వాహికలు పెరిస్టాలిక్ చలనం. ఆహార నాళపు గోడలు జారుడు గుణం గల జిగురు పదార్థాన్ని స్రవిస్తాయి. దీన్నే శ్లేష్మం అంటాము. శ్లేష్మం కందెనులా పనిచేసి ఒక లూబ్రికెంట్ లాగా పనిచేసి ఆహార వాహిక గోడలకు హాని జరగకుండా కాపాడుతుంది. దీనివల్ల ఆహార బోలస్ నూనె పూసిన బంగాళదుంపల్లా ఆహార వాహికలోకి సులభంగా కదులుతూ కిందికి జారుతుంది. అంటే ఈ ఆహార వాహిక ప్రయోగం మనం చేస్తాం. ఒక సైకిల్ ట్యూబ్ తీసుకొని దాంట్లో కొన్ని బంగాళదుంపలకి నూనె పూసి వదులుతాం అనమాట. ఆ నూనె పూసిన దుంప అనేది నేరుగా జారకుండా ఆగుతూ ఆగుతూ ముందుకు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఆహారం అన్నది బోలస్ రూపంలో మారిన తర్వాత ఆహార వాహికలో మనకి నెమ్మదిగా ఆగుతూ ఆగుతూ జారుతూ వస్తుంది. దీనికి తోడుగా ఆహార బోలస్లోని లాలాజలం సులభంగా దాన్ని జీర్ణాశయంలోకి చేరవేయడంలో ఉపయోగపడుతుంది. ఈ లాలాజలం కూడాను మనకి జీర్ణాశయంలో చేరడానికి సహకారం చేస్తుందన్నమాట. ఆహారవాహిక గోడలు రెండు రకాలైనటువంటి మెత్తని నునుపు కండరాలను కలిగి ఉంటాయి. లోపల పొరల్లో వలయాకార కండరాలు, వెలుపల పొరల్లో స్తంభాకార కండరాలు కలిగి ఉంటాయి. ఆహార వాహికలో ఉండేటటువంటి కండరాల రకాలు: ఒకటి వలయాకార కండరాలు, రెండు స్తంభాకార కండరాలు. వలయాకార కండరాలు సంకోచించినప్పుడు ఆహారపు ముద్దకు వెనుక ఉండే ఆహారక వాహిక భాగం ముడుచుకొని ఆహార ముద్దను కిందకు జరిగేలా ఒత్తిడి తీస్తుంది. అంటే ఆహారనాళం అనేది మనకి ముద్దగా అవ్వడం వల్ల, ఇలా నొక్కడం వల్ల ఆహారం అనేది ముద్దగా ఏర్పడుతుంది అనమాట. స్తంభాకార కండరాల సంకోచం వలన ఆహార వాహికలోని బోలస్ ముందు భాగం పొడవు తగ్గి గొట్టం వెడల్పోతుంది. అంటే ఇక్కడ ఉండేటటువంటి ఇవి స్తంభాకార కండరాలు మనకి ఏవైతే స్తంభాకార కండరాలు ఉన్నాయో ఇవి మనకేమవుతాయి, సంకోచించినప్పుడు ఈ మధ్యలో మనకి ఖాళీ ప్రదేశం ఎక్కువ అవుతుందన్నమాట. అప్పుడు బోలస్ ముందుకు కదులుతుంది. ఇలా కండరాల సంకోచం వ్యాకోచ కదలిక వల్ల ఒక తరంగం లాగా చలనం ఏర్పడి ఆహారం బోలస్ను జీర్ణాశయంలోకి నెడుతుంది. ఈ ప్రక్రియనే పెరిస్టాలిసిస్ అంటారు. ఇది అనియంత్రితమైనది మరియు అనియంత్రిత నాడీ వ్యవస్థ ఆధీనంలో నియంత్రించబడుతుంది. ఇది మనకు తెలియకుండానే అది జరిగిపోతూ ఉంటుంది, అనియంత్రితమైనదిగా చెప్తాం అన్నమాట. ఆహార వాహికలో ఆహార బోలస్ సులభంగా కదలడానికి సహాయపడేది ఏది అంటే శ్లేష్మం అని చెప్తాం. జీర్ణాశయం ఒక రుబ్రోలు వంటిది. ఆహారనాళం మాదిరిగా జీర్ణాశయం ఒక గొట్టంలా కాకుండా సంచిలా నిర్మితమై ఉంటుంది. నోటి కుహరంలో ఆహారం ఉన్నప్పుడు బుగ్గలు, నాలుకలోని జ్ఞాననాడులు ఉత్తేజమవుతాయి. అంటే నోటి కుహరంలో ఉండేటప్పుడేనే మనకి జ్ఞాననాడులను కూడా ఉత్తేజమవుతాయి. నాడీ ప్రచోదనాల రూపంలో సంకేతాలను మెదడుకు చేరవేస్తాయి. ఈ సమాచారాన్ని మెదడు విశ్లేషిస్తుంది. మెదడు నుండి ప్రసారమైన సమాచారం చాలక నాడుల ద్వారా జీర్ణాశయపు గోడలను చేరుతాయి. మెదడు నుండి ప్రసారమైన సమాచారం వల్ల జీర్ణాశయ గోడలు ఏమవుతాయండి, అవి సిద్ధపడతాయి అన్నమాట. జఠర గ్రంథులు ఉత్తేజితమై జఠరసాన్ని స్రవిస్తాయి. ఎప్పుడైతే ఆహారం అనేది జీర్ణాశయానికి గోడలకు చేరుతాయి అంటే ఈ సంకేతాలు చేరినప్పుడు అక్కడ జఠర గ్రంథులు కూడా ఉత్తేజమైపోతాయి. ఆహారం జీర్ణాశయాన్ని చేరుకునేసరికి జీర్ణాశయపు గోడలు హైడ్రోక్లోరిక్ ఆమ్లం వంటి బలమైన ఆమ్లాలు ఇతర జీర్ణరసాలను స్రవిస్తుంది. అంటే ఆహారం చేరేసరికి అవి సిద్ధంగా ఉంటాయి, వెంటనే విడుదల చేయడం జరుగుతుంది. ఆకలైనప్పుడు కూడా ఇలాగే జరుగుతుంది. ఒక్కొక్కసారి వాంతులైన తర్వాత గొంతంతా మంటగా ఉన్నట్లు అనిపిస్తుంది. మీరు అనుభవం అయ్యే ఉంటుంది. అంటే ఈ ఉత్తేజ స్థితి నాడీ వ్యవస్థ వలన ఏర్పడుతుంది. అంటే ఆమ్లం అనేది మన గొంతులోకి రావడం వల్ల మంటగా అనిపిస్తుంది. ఇక మనం చూసినట్లయితే జీర్ణాశయంలో మొత్తంగా ఆహారం అనేది మూడు దశల్లో జరుగుతుందండి. ఇక్కడ చూడండి, ఒకటో దశలో మనకి జీర్ణాశయంలోకి ఆహారం అంతా వచ్చిన తర్వాత ఒకేసారి మనకి చిన్న ప్రేగులోకి చేరడం అనేది జరగదు. ఇక్కడ కూడా మీకు పెరిస్టాలిక్ చలనాలు కనిపిస్తాయి. సో జీర్ణాశయంకి ఎండింగ్లో ఉండేటటువంటి ఒక కవాటం అయితే ఉంటుంది, దీన్నే ఫైలోరిక్ కవాటం అంటారు. ఇది మూసివేయబడుతుంది మొదటి దశలో. పెరిస్టాలిక్ చలనం ఆహారాన్ని ఒక చోట నుండి మరొక చోటకి కదిలిస్తాయి. రెండవ దశ నూరడం. ఈ దశలో జీర్ణాశయంలో పెరిస్టాలిక్ కదలికలు ఆహారాన్ని కదలికలు వేగంగా ఉండడం వలన ఆహారం మెత్తగా నూర నూరబడుతుంది. అంటే ఆహారంలోని కండరాలు అంటే జీర్ణాశయంలో ఉన్న కండరాలన్నీ కూడా దగ్గరగా సంకోచించడం, లోపల ఉన్న ఆహారాన్ని కదల్చడం, అంతేకాకుండా అందులో ఉండేటటువంటి పెద్ద పెద్ద అణువులు అనేవి చిన్న చిన్నగా విడగొట్టడం మొదలైన ప్రక్రియలు జరుగుతాయి. ఎప్పుడైతే మనకి జీర్ణం మొత్తం రుబ్బురోల్లాగా మొత్తం నూరబడిందో ఫైరోలిక్ కవాటం కొద్దిగా తెరవబడుతుంది అనమాట. ఎప్పుడైతే ఫైరోలిక్ కవాటం కొద్దిగా తెరబడిందో అది స్వల్ప పరిమాణంలో కైమ్ అంటాం. అంటే ఇంతకుముందు మీకు బోలస్ అని చెప్పాం, ఇంతకుముందు మీకు ఏమని చెప్పాం, బోలస్ అని చెప్పాం. ఇక్కడికి వచ్చేసరికి ఆహారాన్ని మనం కైమ్ అని పిలుస్తాం అనమాట. సో స్వల్ప పరిమాణంలో కైమ్ను ఆంత్రమూలంలోకి పంపుతుంది. అదే సమయంలో మిగతా ఆహార పదార్థం మరింతగా జీర్ణం కావడానికి వీలుగా తిరిగి జీర్ణాశయంలో చేరేలా వెనక్కు నెడుతుంది. అంటే ఆహారం కొద్ది కొద్దిగా మనకేమవుతుంది, జీర్ణాశయంలో పంపించడం జరుగుతుంది. అంటే జీర్ణాశయం నుండి చిన్న ప్రేగులు పంపించడం జరుగుతుంది ఆంత్రమూలంలోకి. కానీ కొద్ది కొద్దిగా పంపించిన తర్వాత కూడా జీర్ణాశయంలో ఉన్న ఆహార పదార్థం మళ్ళీ మళ్ళీ రుబ్బడం అంటే జీర్ణం చేసుకోవడం జరుగుతుంటుంది. మరి జీర్ణాశయ కండరాల్లో కలిగే సంకోచ సడలికలు ఆహారాన్ని ఆమ్లాలు మరియు ఇతర జీర్ణాశయాలతో కలిపి చిలుకుతాయి. ఈ జీర్ణరసాలు ఆహారాన్ని మెత్తని జావలా అంటే జావలా మారుస్తాయి అన్నమాట. దీన్నే మనం ఏమంటాం, కైమ్ అంటాం. కొన్ని పెద్ద ప్రోటీన్ అణువులు కూడా ఇక్కడ జీర్ణమై సరళ పదార్థాలుగా మారుతాయి. అంటే జీర్ణాశయంలో మనకి ప్రోటీన్స్ కూడాను జీర్ణమవుతాయి అన్నమాట. జీర్ణాశయపు కండరాలు చర్య జరిపే ఉత్తేజపరిచే అంశం ఏమిటి అని అడుగుతాడు. జీర్ణాశయంలో జీర్ణక్రియ ముంగిట ముగింపు దశకు చేరుకునేసరికి జీర్ణాశయ గోడలు సంకోచాలు తగ్గుముఖం పడతాయి. ఫలితంగా జీర్ణాశయం చిన్న ప్రేగులకు తెరుచుకునే భాగంలో గల సంవరణి కండరాన్ని పైలోరిక్ స్పిన్స్టర్ సంకోచం చెందుతుంది. అందువల్ల ఆంత్రమూలం లోపలికి దారి ఏర్పడి అసంపూర్ణంగా జీర్ణమైన ఆహారం కొద్ది కొద్ది మొత్తంలో మోతాదులు ఆంత్రమూలంలోకి విడుదలవుతుంది. అంటే కొద్ది కొద్దిగా మనకి ఏదైతే సంవరణి కండరం అన్నామో, పైలోరిక్ స్పిన్స్టర్ అన్నామో, ఇది కొద్ది కొద్దిగా మనకి ఆహారాన్ని అసంపూర్ణంగా జీర్ణమైన ఆహారాన్ని ఆంత్రమూలం, ఆంత్రమూలం అంటే చిన్న ప్రేగు యొక్క ప్రారంభ కవాటం, ప్రారంభ భాగంలోకి కొద్ది కొద్దిగా పంపుతుందన్నమాట. అసంపూర్ణంగా జీర్ణమైన ఆహారం స్వల్ప మోతాదులో జీర్ణాశయం నుండి ఆంత్రమూలంలోకి ఎందుకు చేరుతుంది అంటే స్వల్ప పరిమాణంలో కైమ ఆంత్రమూలంకు చేరుతుంది, మిగతా ఆహార పదార్థం మరింత జీర్ణం స్వల్ప పరిమాణంలో కైమ్ను ఆంత్రమూలంలో చేరుతుంది. అంటే ఇక్కడ సెంటెన్స్ అనేది కరెక్ట్గా లేదు మనకి. స్వల్ప పరిమాణంలో ఆహారం అనేది ఆంత్రమూలంలోకి పంపించడం ద్వారా జీర్ణ ప్రక్రియ అనేది సులభం అవుతుంది. అంతేకాకుండా జీర్ణాశయంలో మిగిలిన పదార్థం మరింతగా జీర్ణం చేయడానికి అవకాశం కల్పిస్తుంది. పెరిస్టాలిక్ క్రియలో ఆహారం ఉన్న ప్రదేశానికి వెనుక ఉండే కండరం సంకోచిస్తుంది. అందువల్ల ఆహారం ముందుగా ముందున్న కండరం సడలుతుంది. ఈ క్రియ వల్ల ఆహారంపై ఒత్తిడి ఏర్పడి జీర్ణనాళం ద్వారా ముందుకు నెట్టబడుతుంది.
కండరాలలో తరంగాల ఏర్పడే సంకోచం, దాన్ని అనుసరిస్తూ ఏర్పడే సడలికలు ఆహారాన్ని ముందుకు కదిలించడంలో తోడ్పడతాయి. అంటే ఆహారం అనేది కొద్ది కొద్దిగా ముందుకు నెట్టివేయడం అనేది జరుగుతుంది ఈ సంకోచ సడలికల వల్ల. పెరిస్టాలిక్ చర్య జరగడంలో ఏ ఏ భాగాలు ఇమిడి ఉన్నాయి అంటే మీకు ఇందాక చెప్పుకున్నాం, లోపలుండే వలయాకార కండరాలు, వెలుపల ఉండేటటువంటి స్తంభాకార కండరాలు, ఈ రెండు కూడా మనకేమవుతాయి పెరిస్టాలిక్ చర్యలో భాగమవుతాయి. పెరిస్టాలిస్ ఏ దిశలో జరుగుతుంది, ఆహారంలోని ఏ చివరి నుండి మొదలవుతుందని అడిగాడు అనమాట. ఆహారంలోని ఆశయకుహరం అంటే గ్రసని తర్వాత ప్రారంభమై సవ్య దిశలో జరుగుతుంది. పెరిస్టాలిక్ అపసవ్య దిశలో జరిగితే ఏమవుతుంది? అపసవ్య దిశలో జరిగితే మనకి వాంతులు వచ్చే అవకాశం ఉంటుంది. వాంతులు అయ్యేటప్పుడు జీర్ణమైన కైమ్ రూపంలో ఉన్న ఆహారం ఆహారనాళంలోకి వెనక్కి నెట్టబడ్డాన్ని మీరు గమనించి ఉంటారు. సో మనం ఇలాంటి వ్యతిరేక దిశలో జరిగే పెరిస్టాలిక్ చలన దిశను గుర్తించండి అంటూ పిల్లలకైతే క్వశ్చన్ ఉందన్నమాట. అంటే చెట్టు కింద లేదా ఎక్కడైనా నెమరు వేసే ఆవు లేదని గేదెని గమనించారా? గొంతు నుండి నోటి వరకు ఏదో కదులుతున్నట్టు చూడవచ్చు. దాని తర్వాత ఆవు లేదా గేదె నమలడం మొదలు పెడుతుంది. దీన్ని నెమరు వేయడం అంటాం. ఇందులో ఆహారపు ముద్ద బోలస్ జంతువు జీర్ణాశయం సమీప భాగం నుండి కదులుతుందన్నమాట. అంటే ఇది వ్యతిరేక దిశలో జరుగు ఆవు గేదె వంటి నెమరు వేసే జంతువులో ఇది సర్వసాధారణం. అంటే మనకి మన శరీరంలో జీర్ణాశయంలో ఒక గది మాత్రమే ఉంటుంది. అదే నెమరు వేసే జంతువులో మొత్తం మనకి నాలుగు గదులు ఉంటాయి. ప్రథమావ ప్రథమామాశం, ద్వితీయామాశం, జాలకం, మూడోది చతుర్థామాశం అంటాము. ఆహారం తీసుకోగానే నేరుగా అంటే పశువులు ఏదైనా పనిచేసేటప్పుడు కానీ లేదా ఏమైనా పనిలో ఉండేటప్పుడు ఆహారాన్ని వెంట వెంటనే ముద్దలుగా మింగేస్తాయి. తర్వాత విశ్రాంతి సమయంలో మింగినటువంటి ఆహారాన్ని వెనక్కి తీసుకొచ్చి వాటిని తిరిగి నమిలి జీర్ణం చేసుకుంటాయి. ఇలా జీర్ణాశయంకి వెళ్ళిన ఆహారాన్ని వెనక్కి తీసుకుని మళ్ళీ వాటిని నమలడం అనేది జరుగుతుందంట. అందుకే ఈ విధానాన్ని మనం నెమరు వేయడం అని పిలుస్తాం అన్నమాట. ఎందుకంటే మిగిలిన నమిలి మింగిన ఆహారాన్ని నిలువ చేసుకోవడానికి వాటి జీర్ణాశయంలో అదనపు తిత్తి వంటి నిర్మాణం ఉంటుంది. కానీ మానవుల్లో ఈ క్రియ ఆహారానికి సరిపడని, ఆహార నాళానికి సరిపడని వ్యర్థ పదార్థాలు బయటకు పంపే రక్షణ ప్రతిచర్యగా ఉపయోగపడుతుంది. అంటే మానవ శరీరంలో అయితే ఈ నిర్మాణం అయితే ఉండదు. అంతేకాకుండా సో ఆహార నాళానికి సరిపడని పదార్థాలను, వ్యర్థ పదార్థాలను బయటకు పంపేటటువంటి వేరే చర్య అయితే మనకు ఉంటుంది కాబట్టి మనం వాటిని తీసుకురాలేం. జీర్ణక్రియ నోటిలో మొదలవుతుందని మనకు తెలుసు. ఆహార నాళం గుండా ఆహారం ప్రయాణిస్తున్నప్పుడు జీర్ణక్రియ జరిగే ప్రతి దశలో కొంత సమయం తీసుకుంటుంది. జీర్ణ వ్యవస్థలో ఆహార చలనం ఒకే విధంగాను సమాన కాల వ్యవధిలోనూ జరగదు. అంటే మన శరీరంలో జీర్ణ వ్యవస్థ గురించి చెప్పుకునేటప్పుడు చాలా దశల్లో జరుగుతుందన్నమాట, ఒక్కసారి జరగదు. ఉదాహరణ చూడండి, కాల వ్యవధి పట్టిక. మొత్తం తీసుకున్న ఆహారంలో యాభై శాతం జీర్ణాశయంలో రెండున్నర నుండి మూడు గంటల వరకు ఉంటుందన్నమాట. అంటే మొత్తం. అంటే యాభై శాతం ఆహారం అనేది జీర్ణాశయం నుండి బయటకు పోవడానికి రెండున్నర నుండి మూడు గంటలు పడుతుంది. చిన్న ప్రేగు నుండి అది బయటకు పోవడానికి రెండున్నర గంటలు పడుతుంది. అదే మనం తీసుకున్న ఆహారం వంద శాతం ఖాళీ అవ్వడానికి, ఓకేనా, జీర్ణాశయం నుండి నాలుగు నుండి ఐదు గంటలు పడుతుంది. అంటే మనం తీసుకున్న ఆహారం ఐదు గంటల వరకు జీర్ణాశయంలోనే ఉంటుంది. కానీ చిన్న ప్రేగు ద్వారా పెద్ద ప్రేగు నుండి బయటికి పోవడానికి ముప్పై నుండి నలభై గంటలు పడుతుంది. అంటే సుమారుగా మనకి రెండు రోజుల టైం పడుతుందన్నమాట. ఇది కేవలం సగటు మాత్రమే. పదార్థాల కదలికలోనూ వ్యక్తికి వ్యక్తికి తేడా ఉంటుంది. ఇది తీసుకునే ఆహారము సమయాన్ని బట్టి మారుతుంటుంది. అంటే ఇది అందరికీ ఒకేలా ఉంటుందని చెప్పలేం అనమాట. కాబట్టి తీసుకున్న ఆహారంలో యాభై శాతం ఆహారం ఖాళీ అవ్వడానికి ఎంత టైం పడుతుంది? జీర్ణాశయంలో రెండున్నర నుండి మూడు గంటలు, చిన్న ప్రేగులో రెండున్నర గంటలు. వంద శాతం ఖాళీ అవ్వడానికి జీర్ణాశయంలో అయితే నాలుగు నుండి ఐదు గంటలు, చిన్న ప్రేగులో అయితే ముప్పై నుండి నలభై గంటలు టైం పడుతుంది. మన జీర్ణాశయం నిర్దిష్ట పరిమాణం గల సంచి వంటిది కాదు, సాగే గుణం గల తిత్తు లాంటి నిర్మాణం. మనం తీసుకునే ఆహారాన్ని బట్టి జీర్ణాశయ పరిమాణం పెరుగుతుంది. అలాగే ఆహార పదార్థాల పరిమాణాన్ని బట్టి జీర్ణరసాలు స్రవిస్తాయి. తీసుకునే ఆహార పరిమాణంతో సంబంధం లేకుండా ఎల్లప్పుడూ ఒకే పరిమాణంలో జీర్ణరసాలు స్రవిస్తే అవి జీర్ణాశయ గోడలను నాశనం చేస్తాయి. అంటే ఉదాహరణకు మన జీర్ణాశయంలో ఏమవుతుంది, మనకి ఆమ్లాలు విడుదలవుతాయి. మనం తీసుకున్న ఆహారం అనేది వంద గ్రాములు, విడుదలయ్యే ఆమ్లము ఐదు వందల గ్రాములు సరిపోయింది విడుదలైంది అనుకోండి, ఏమవుతుంది, జీర్ణాశయ గోడలు నాశనం అవ్వచ్చు. అందుకే మనం తీసుకున్న ఆహార పదార్థ పరిమాణం బట్టి జీర్ణరసాలు విడుదలవుతాయి అన్నమాట. ఒకవేళ మనం చెడిపోయిన లేదా శరీరానికి సరిపడని ఆహారం తిన్నప్పుడు జీర్ణక్రియ యంత్రాంగం దాన్ని గుర్తుపట్టి జీర్ణం చేయడానికి నిరాకరిస్తుంది. వెంటనే అనియంత్రిత నాడీ వ్యవస్థ ఆధీనంలో పనిచేసే జీర్ణాశయ గోడల్లో అలజడి ఏర్పడి జీర్ణం కాని ఆహారంతో పాటు కైమ్ను కూడా బయటకు నెట్టివేస్తుంది. దీనినే మనం వాంతులుగా పరిగణిస్తాం. ఒకేసారి హఠాత్తుగా తేనుపులు వస్తుంటాయి. అప్పుడప్పుడు తేనుపులతో పాటు కొంత ద్రవం బ జీర్ణాశయం నుండి పైకి కదిలి ఆహార వాహిక ద్వారా నోటిలోకి చేరుతుంది. ఇలా జరిగిన వెంటనే ఛాతి భాగంలో గొంతులో మంట ఏర్పడుతుంది. ఎందుకంటే కైమ్ అనేది ఆమ్లత్వంతో ఉంటుంది. ఆ పదార్థం అనేది జీర్ణాశయంలో ఉన్నంతసేపు మనకి ఎటువంటి ప్రభావం ఉండదు. అది మన నోటి ద్వారా బయటకు వచ్చినట్లయితే మనకు దాని యొక్క దుష్ప్రభావం ఉంటుంది. జీర్ణాశయం నుండి ఆమ్లాలు పైకి ఉబికి ప్రవహించడం వల్ల ఇలా జరుగుతుంది. జీర్ణాశయం ప్రతిచర్యలకు దీనిని ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. ఇలాంటి కండర సంకోచాలు అనియంత్రంగా స్వయంచోదిత నాడీ వ్యవస్థ ఆధీనంలోని పదవ కపాల నాడి ద్వారా నియంత్రించబడుతుంది. దీన్ని మనం వేగస్ నాడి అని పిలుస్తాం.
కాబట్టి నోటిలోను జీర్ణాశయంలోను కండరాలన్నీ కూడాను పదవ కపాలనాడి ద్వారా నియంత్రించబడతాయి. జీర్ణక్రియలో జీర్ణాశయం బలమైన ఆమ్లాలను ఇస్తుందని మనకు తెలుసు. జీర్ణాశయ గోడల నుండి స్రవించబడే హైడ్రోక్లోరిక్ ఆమ్లం మన శరీరంలో గట్టి ఎముకలను సైతం జీర్ణం చేయగలిగినంత బలం ఉంటుంది. మరి ఆమ్లము మరియు పత్ర ప్రయోగం ఒకసారి చూద్దాం. జీర్ణాశయంలో గ్రంథులు బలమైన ఆమ్లాన్ని స్రవించినప్పటికీ జీర్ణాశయ గోడలోని కొన్ని గ్రంథులు ఇది జీర్ణాశయపు గోడలపై ఒక పలుచని పొరలను ఏర్పరుస్తాయి అన్నమాట. ఇది ఆమ్ల ప్రభావం నుండి జీర్ణాశయంను కాపాడుతూ ఉంటాయి. పెట్రోలియం జెల్లీ చేసే పనిని జీర్ణాశయపు గోడలోని శ్లేష్మం చేసే పనితో పోల్చవచ్చు. అంటే పెట్రోలియం జెల్లీ కానీ మనం చేతిపైన రాసామనుకోండి, అది బాహ్య పదార్థాల నుండి ఒక నిరోధక త్వచంలా ఏర్పడుతుంది అనమాట. అలాగే శ్లేష్మం కూడా శ్లేష్మ స్తరం ఉండడం వల్లనే జీర్ణాశయం స్వంత ఆమ్లాల స్రావాల వలన ఎటువంటి హాని జరగకుండా రక్షించబడుతుంది. ఇక జీర్ణాశయం నుండి ప్రేగుల్లో ఆహార ప్రయాణం. ఆహారం జీర్ణాశయం నుండి చిన్న ప్రేగుల్లోకి ప్రవేశించినప్పుడు అది ఒక రసం వంటి మిశ్రమంలా ఉంటుంది. అంటే పూర్తిగా ద్రవ రూపంలో ఉండిపోతుంది. చిన్న ప్రేగులు ప్రవేశించినప్పుడు ఆహారానికి గల ఆమ్ల స్వభావానికి గల సెక్రెటిన్ మరియు కొలిస్టిస్టోకైనిన్ అనే హార్మోన్ను స్రవిస్తాయి. చిన్న ప్రేగులో ప్రవేశించినప్పుడు విడుదలయ్యేటటువంటి హార్మోన్స్ సెక్రెటిన్ అండ్ కొలిసిస్టోకైనిన్. ఈ హార్మోన్లు క్లోమము, కాలేయము మరియు చిన్న ప్రేగుల్లో గోడల గోడల్లోని జీర్ణరసాలను ఉత్తేజపరిచి క్లోమ క్లోమరసం, పైత్యరసం వంటి అంతఃస్రావాలను స్రవింపజేస్తాయి. అంటే ఆహారంకు ఉండేటటువంటి ఆమ్ల స్వభావం ఏం చేస్తుందంటే సెక్రెటిన్ మరియు కొలిస్టెస్ కొలిసిస్టోకైనిన్ని యాక్టివేట్ చేయడం వల్ల కాలేయం కానీ, క్లోమం కానీ, అలాగే చిన్న ప్రేగుల గోడలు ఉండేటటువంటి ఆంత్ర కణాలు కానీ ఏం చేస్తాయి, వాటి యొక్క స్రావాలు అనేవి స్రవింపజేస్తాయి. మరి చిన్న ప్రేగు ఎందుకు పొడవుగా మెలితిరిగి ఉం చుట్టలా ఉంటుంది? చిన్న ప్రేగు యొక్క ముఖ్య విధి శోషణ. శోషణ తలం వైశాల్యం పెంచడానికి అనువుగా చిన్న ప్రేగుల పొడవాటి మెలికలు తిరిగి ఉంటుంది. చిన్న ప్రేగుల్లో పోషణ ఎలా శోషణ ఎలా జరుగుతుంది? వేళ్ళ వంటి ఆంత్రచూషకాలు అనే నిర్మాణాల ద్వారా శోషణం జరుగుతుందన్నమాట. చిన్న ప్రేగుల లోపల తలలో ఉండే వేళ్ళ వంటి నిర్మాణాలు ఆహారంలోకి పోషక పదార్థాలను ప్రత్యేకమైన పద్ధతులు ఎంపిక చేసుకొని శోషిస్తాయి. మరి ఈ చిన్న ప్రేగుల్లో చిన్న ప్రేగులు గోడలు ఎల్లప్పుడూ చిన్న పరిమాణంలో ఉండే అణువులచే అణువులనే గ్రహిస్తాయి. పెద్ద అణువులు మిగిలిపోతాయి. పేపర్ గొట్టంలా మరిచి మరియు మడిచిన కాగితం అంటూ మనకు ఒక ఎక్స్పెరిమెంట్ అయితే ఉంది. మరి దీనికి సంబంధించి చిన్న ప్రేగుల్లో ఏ విధంగా ఆహార పదార్థాలు శోషించబడతాయనేది తర్వాత వీడియోలో మనం చూద్దాం. ఈ వీడియో కొనసాగింపుని ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో పైన మీ సలహాలు సూచనలు ఖచ్చితంగా అందివ్వగలరని ఆశిస్తున్నాను. ఈ మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much. Jai Hind.